ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విషాదం, ఆమె కన్నుమూత. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అసలు సినీ ఇండస్ట్రీలో ఎందుకు అంత విషాదం జరిగింది, ఎవరు చనిపోయారు అనే విషయాలు మనం పూర్తిగా వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గురువారం పరిస్థితి విషమించడంతో సత్యవతి తుదిశ్వాస విడిచారు. దీంతో మొహర్ రమేష్ ఇంట్లో విషాద ఛాయలు అములుకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు డైరెక్టర్ మొహర్ రమేష్ కు సంఘీభావం తెలుపుతున్నారు. సత్యవతి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నారు. కాగా సత్యవతి రమణ వార్త తెలుసుకున్న AP deputy CM Pawan Kalyan తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఆమె నివాళులు అర్పించారు. దర్శకులు మొహర్ రమేష్ సోదరి మదాసు సత్యవతి గారి మరణ వార్త తీవ్ర బాధాకరం. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి చేస్తున్నాను. నా చిన్నతనంలో మొహర్ కుటుంబం విజయవాడలో మాచవరం ప్రాంతంలో నివసించేది. చదువుకునే రోజుల్లో వేసవి సెలవులు వచ్చినప్పుడు వారి ఇంటికి వెళ్ళేవాళ్ళం. రమేష్ సత్యవతి కుటుంబంలోని ఇతర సభ్యులతో కలిసి ఎంతో ఆనందంగా సమయం గడిపిన జ్ఞాపకాలు ఉన్నాయి. శ్రీమతి సత్యవతి గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని పవన్ కళ్యాణ్ తన ప్రకటనలో పేర్కొన్నారు. టాలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ మొహర్ రమేష్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన సోదరి మదాసు సత్యవతి కొద్దిసేపటి క్రితమే కన్నుమూశారు. కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.